మీకు మీకంటే భద్రత అంటే మేమందరం ఎప్పుడు మీ కాలేజ్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. మీకు తెలియకుండానే మా వాళ్ళు సిటీ వాళ్ళు మఫ్టీలో మీ బస్ స్టాప్లలో ఏం జరుగుతుంది, మీ కాలేజీలో ఏం జరుగుతుంది అనే విషయాల గురించి డైలీ మా ఇన్స్పెక్టర్ గారు డైలీ ఒక కాలేజీ వైపు పంపిస్తారు. మీకు యూనిఫామ్ లేకుండా కానీ మీకు భద్రత కల్పించాలనే ఉద్దేశంతో మా ఎస్పీ మేడం గారి ఆదేశాల మేరకు మీ భద్రత గురించి అనునిత్యం మా వాళ్ళు సాయంత్రం పూట, మధ్య ఉదయం అండ్ సాయంత్రం కంపల్సరీ ఏదో ఒక బస్ స్టాప్ దగ్గర కానీ ఏదో కాలేజీ దగ్గర బస్ స్టాప్ దగ్గర ఉండి అబ్జర్వ్ చేసి ఎవరన్నా అమ్మాయిలను బనాయిస్తున్నా కానీ ఈవ్టీజింగ్ చేస్తున్నా వాళ్ళని పట్టుకొచ్చి కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. మీరు ఎవరైనా కంప్లైంట్ చేస్తే వాళ్ళ మీద కేసులు కూడా పెట్టడం జరిగింది. మన వాళ్ళు మా షీటీం బాధ్యత ఏంటంటే మీకేమైనా ప్రాబ్లం వస్తే మా షీటీం తెలియజేస్తే మీ పేర్లు బయటికి రావు, మీ దగ్గరికి వస్తారు వాళ్ళు. మీ హాస్టల్కి వచ్చి మీ వార్డెన్ గారి ద్వారా మీకు సమస్య ఏందో అందరికి ఎవరికంటే మనం ఇవాళ సమాజంలో ఎట్లుంటుందంటే అమ్మాయిలు బయటకు వస్తే ప్రాబ్లం అయితే ఏమో పోలీస్ స్టేషన్కి పోతే కంప్లైంట్ చేస్తే మళ్ళీ భవిష్యత్తులో ఏమైనా ప్రాబ్లం అవుతుందా అని ప్రతి ఒక్కరు భయపడుతుంటారు. అట్లా భయపడకుండా ఉండాలంటే పోలీస్ స్టేషన్ దాకా రాకుండా ఉండాలనే ఉద్దేశంతో మా she teams ఏర్పాటు చేయడం జరిగింది. మా she team వాళ్ళే మీ హాస్టల్ మీరున్న ప్రదేశానికి వచ్చి వాళ్ళు కూడా సివిల్ డ్రెస్లు వస్తారు. ఎవరు వస్తున్నారో తెలియదు, అంటే యూనిఫామ్లో వస్తే పోలీసు వాళ్ళు ఎందుకు వచ్చిండ్రు అని పక్కన వాళ్ళు అడుగుతున్నారు. కాబట్టి మా వాళ్ళు కూడా సివిల్ డ్రెస్లనే మీ దగ్గరకు వచ్చి మీకు ఏమైనా సమస్యలు మీ సమస్య ఉంటే చెప్పుకు చెప్తే వాళ్ళు రాసుకొని మీ దగ్గర కంప్లైంట్ అంటే తీసుకొని సిగ్నేచర్ తీసుకొని police station concern police station పోయి దరఖాస్తు చేసి వాళ్ళని పిలిపిస్తారు అబ్బాయిని. మీకు ఎవరైనా ఇబ్బంది పెట్టే వాళ్ళు ఎవరున్నా వాళ్ళని పిలిపించి వాళ్ళకు ఒకసారి కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత కూడా ఏమనుకుంటే వాళ్ళ మీద చెప్పినా వినకపోతే కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది, ఈవ్టీజింగ్ కేసులు వాళ్ళని కోర్టు కూడా పంపించడం జరిగింది. కాబట్టి మీకు మేమున్నాం, మా పోలీస్ ఉన్నది. ఎందుకంటే మీరు అంతా పల్లెటూరు అంటే విలేజ్.
ఇటు ప్రోగ్రాంకు ముఖ్య అతిథిగా హాజరైనటువంటి మా మహబూబ్నగర్ డిఎస్పీ గారు వెంకటేశ్వర సార్ గారికి మరియు మాతోటి సిటీ బృందం మరియు యాంటీ ఉమెన్ ట్రాఫికింగ్ మరియు కళాశాల బృందం.